హాయ్ అండి, నమస్తే. Welcome back to Telugu Kitchen Flavours. ఈ వీడియోలో మంచి స్పైసీగా సూపర్ టేస్టీగా ఉండే తెలంగాణ స్టైల్ boti fry ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. తక్కువ ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్ట్ వచ్చే విధంగా ఈ boti fry అనేది ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా కడాయిలో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న రెండు మీడియం సైజు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసి కలర్ మారేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆనియన్స్ మంచి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుని దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిలోకి ముందుగా క్లీన్ చేసి పెట్టిన boti ని కుక్కర్లో వేసి ఒక టీ స్పూన్ సాల్ట్, పసుపు వేసి ఏడు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో వీటిని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వలన boti అనేది త్వరగా ఫ్రై అవుతుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత రుచికి తగ్గ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి వీటన్నిటిని బాగా కలిసేంత వరకు కలుపుకొని దీనిలోని నీరంతా ఎగిరిపోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. మనం boti ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి చివర్లో సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ఇలా boti అనేది బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ సెపరేట్ అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకుని వేసుకొని ఒక్కసారి అంతా కలుపుకొని దించేసుకోవాలి. ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్ సింపుల్ ప్రాసెస్లో చేసుకున్న ఈ boti fry అనేది వేడి వేడి అన్నంలో వడ్డించుకొని తింటూ ఒక్క ఉల్లిపాయ ముక్కను అలా కొరికితే ఆహా, ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.